నమస్తే మిత్రులారా, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. మీరు ఇటీవలే విన్నారా, తుర్కీ పాకిస్తాన్కి మద్దతు ఇస్తూ భారత్తో రక్షణ సంబంధాలు తెంచుకుంది. అవును, ఇది ఒక పెద్ద నిర్ణయం. కానీ ఈ నిర్ణయం తుర్కీకి ఎంతటి సమస్యలు తెచ్చిపెట్టిందో తెలుసా? మనం ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. ఇప్పటికే తుర్కీలో ధరలు ఆకాశానికి ఎగబాకాయి. అక్కడ ప్రజలు రోజువారీ అవసరాలను తీర్చడానికే చాలా కష్టపడుతున్నారు. ఇలాంటి సమయంలో తుర్కీ తన ఆర్థిక పరిస్థితులను పట్టించుకోకుండా పాకిస్తాన్కు మద్దతు ఇస్తూ భారత్పై కొంత ఆంక్షలు విధించింది. ముఖ్యంగా రక్షణ అవసరాలకు సంబంధించిన ఆయుధాల ఎగుమతిని పూర్తిగా నిలిపివేసింది. తుర్కీ ఇటీవల భారత్ని బ్లాక్ లిస్ట్ చేసిందట. అంటే తుర్కీ నుండి భారత్కి ఎలాంటి ఆయుధాలు లేదా రక్షణ వస్తువులు ఎగుమతి చేయరాదని తేల్చేసింది. ఇది పాకిస్తాన్కి మద్దతు ఇస్తూ తీసుకున్న నిర్ణయం అని తుర్కీ ప్రకటించింది. మరి ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే భారత్ ఎలాంటి చర్యలు తీసుకుంటుందో చూద్దాం. అవును, తుర్కీ అనుకున్నది భారత్ తన మీద ఆధారపడుతుందని. కానీ తుర్కీ అనుకున్నది పూర్తిగా తప్పు. మన భారత్ ఇప్పుడు చాలా శక్తివంతమైపోయింది. మనం సొంతంగా రక్షణ సామాగ్రి తయారు చేసుకుంటున్నాం. రష్యా, ఫ్రాన్స్, అమెరికా, ఇజ్రాయెల్ లాంటి దేశాల నుండి కూడా మంచి సహకారం తీసుకుంటున్నాం. ఆ విధంగా మనం తుర్కీ మీద ఎంత మాత్రం ఆధారపడడం లేదు. ఇప్పుడు అసలు విషయం ఏమిటంటే, తుర్కీ తన రక్షణ సామర్థ్యాలను భారత్ మీద ఆధారపడి తక్కువ చేస్తుంది. కానీ తుర్కీ తన నిర్ణయం వల్ల ఎదుర్కొనే కష్టాలు ముందే మొదలయ్యాయి. తుర్కీ ఆర్థికంగా వృద్ధిని సాధించాల్సిన సమయంలో భారత్పై ఆంక్షలు విధించడం ద్వారా తానే ఇబ్బందుల్లో పడిపోతుంది. మన భారత్ ఇప్పుడు రోజురోజుకి పటిష్టంగా ఎదుగుతుంది. సైనిక సామర్థ్యాల్లో కూడా అత్యంత వేగంగా ముందుకు వెళ్తుంది. ఇంత పెద్ద మార్కెట్ అయిన భారత్ మీద ఎగుమతులు నిలిపివేస్తే తుర్కీ తానే పెద్ద నష్టాన్ని చవిచూసింది. ప్రపంచంలోని ప్రధాన దేశాలు జపాన్, చైనా, అమెరికా లాంటి దేశాలు కూడా మన దేశం ఎంత శక్తివంతమైందో గుర్తిస్తున్నాయి. ఇలాంటి సమయంలో తుర్కీ నిర్ణయం తీసుకోవడం తనకు ప్రతికూలంగా మారింది. ఇదిగో తుర్కీకి ఒక విషయం అర్థమైంది. తుర్కీ అనుకుంటుంది భారత్ మీద ఆంక్షలు విధిస్తే మన దేశం బలహీనంగా మారుతుందని. కానీ అది పూర్తిగా తప్పు. మనం ఇప్పుడు అత్యంత ఆధునిక రక్షణ సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేసుకుంటున్నాం. తుర్కీ తోటి దేశాల సహకారం తీసుకోకుండా మనం ముందుకు వెళ్తున్నాం. పైగా తుర్కీ మీద మనం డిపెండెంట్ కూడా కాకపోవడం వల్ల వాళ్ళకే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు తుర్కీకి తీరని సమస్య వచ్చి పడింది. తుర్కీ ప్రభుత్వం ఈ విషయంపై సరిగ్గా ఆలోచించకుండా నిర్ణయం తీసుకుంది. వాళ్ళు అనుకున్నారు పాకిస్తాన్తో కలిసి భారత్ను బలహీనంగా మారుస్తామనో, కానీ అది పూర్తిగా విఫలమైంది. అసలు ఇరవై నాలుగు గంటలు కూడా కాకముందే తుర్కీ భారత్పై విధించిన ఆంక్షలు ఉపసంహరించుకోక తప్పలేదు. మిత్రులారా, మీరే చెప్పండి, తుర్కీ పాకిస్తాన్ మద్దతుతో భారత్ మీద పంగా వేసుకోవడం వల్ల ఎలాంటి లాభం పొందింది? ఎక్కడో పాకిస్తాన్ ఓ వైపు తన భవిష్యత్తు గురించి ఆలోచించకుండానే తుర్కీని ఈ సాహసంతో నెట్టేసింది. ఫలితంగా తుర్కీ పూర్తిగా ఎదురుదెబ్బ తిన్నది. ఎంత పెద్ద సైనిక శక్తి ఉన్నా భారత్కి ఎదురుగా తుర్కీ పంగా తీసుకోవడం నిజంగా తుగ్లక్ చర్యలాగే అనిపిస్తుంది. చివరికి తుర్కీ తన సొంత చర్యల వల్లే ఇబ్బందుల్లో పడింది. ఏం చేయాలో తెలియక తుర్కీ తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాల్సి వచ్చింది. మీరేమనుకుంటున్నారు? తుర్కీ భారత్పై పంగా తీసుకోవడం సరైన నిర్ణయమా? మీరు అనిపించిన అభిప్రాయాన్ని కింద కామెంట్స్లో రాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకో ఆసక్తికరమైన వీడియోతో త్వరలో కలుద్దాం.